తెలంగాణలో బొగ్గు బ్లాకుల వేలాన్ని రద్దు చేసి సింగరేణికి అప్పజెప్పాలని సింగరేణి వ్యాప్తంగా 10 రోజుల పాటు నిరసన కార్యక్రమాలకు తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం పిలుపునిచ్చింది. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో మొదటి రోజు కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను ఎండగడుతూ రోజుకో రీతిలో కార్మికుల నిరసన కొనసాగుతోందని నాయకులు పేర్కొన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. బొగ్గు వెలికితీతలలో అనుభవం, అర్హత ఉన్న సింగరేణిని కాదని వేలం వేయడాన్ని వారు తప్పుపట్టారు. బొగ్గు బ్లాకుల వేలంతో కార్మికులకు ఉద్యోగ భద్రత కరువవుతుందని, పనిభారం పెరుగుతుంది అన్నారు. వేలం పాటకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు పార్టీలకు అతీతంగా పోరాటాలకు సిద్ధం కావాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వంద్వ వైఖరిని తిప్పికొట్టాలని నాయకులు సూచించారు. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం దిగివచ్చి బొగ్గు బ్లాకుల వేలం పాటను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘము సెంట్రల్ కమిటీ అధ్యక్షులు రాజిరెడ్డి అన్న గారి పిలుపు మేరకు ప్రైవేటీకరణ నిలిపివేయాలని, సింగరేణికే అప్పగించాలని ఒకవైపు మొత్తంగా 11 డివిజన్లలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం అనేటువంటి జరిగింది. మేము నిరసన తెలియజేస్తున్నాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. మ్యాన్ పవర్ కలిగినటువంటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగినటువంటి మాకే ఈ సింగరేణి బొగ్గు గనులు నిర్వహిస్తున్న మాకే వీటిని అప్పగించాలి ఇదని చెప్పేసి అని ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ప్రధానంగా తెలంగాణలో ఈ బొగ్గు గనులు ఏ విధంగానైతే ఇంత శక్తి సామర్థ్యం కలిగినటువంటి మాకు ఇవి అప్పగించాలి ఇదని చెప్పేసి అని మేము నేరుగా ఈరోజు ఈ కార్యక్రమాల్లో భాగంగా మేనేజర్లు కూడా వినతి పత్రాలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. మేము దాంట్లో పొందుపరిచింది ఏంటంటే సింగరేణికి సంబంధించినటువంటిది మీరు కూడా పైనుండి ప్రెజర్ పెట్టాలి, దాన్ని మనకి తీసుకొచ్చేటువంటి విధంగా మీ ఒత్తిడి కూడా జరగాలనేటువంటి అంశాన్ని కూడా దాంట్లో తెలియజేయడం జరిగింది. మన నిజంగా కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వము ఒకవైపు, రాష్ట్ర ప్రభుత్వము మరొక వైపు, ఈ రెండు కూడా ఇవాళ కార్మిక వర్గాన్ని అంతా కూడా మరింతగా నిరుద్యోగులను చేసేటువంటి పరిస్థితి, లేదా ఇవాళ ప్రజలను కానీ ఇవాళ కార్మిక వర్గాన్ని కూడా నిర్వీర్యం చేస్తూ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మొత్తంగా అన్ని ప్రైవేటీకరణ చేసేటువంటి విధంగా సింగరేణిని కూడా చేస్తే ఊరుకోమని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ సింగరేణి కూడా చేసినట్టయితే ఇవాళ కార్మిక వర్గం అంతా కూడా ఇలా కన్నెర్ర వేసి కదం దొక్కినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి మేము ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తాం, సింగరేణిని కాపాడుకుంటామనేటువంటి నినాదంతో TBGKS ముందుకు పోతా ఉన్నది. కాబట్టి ఈ ప్రైవేటీకరణను మరొకసారి వ్యతిరేకిస్తూ జరగబోయేటువంటి అన్ని కార్యక్రమాల్లో కార్మిక వర్గం అంతా భాగస్వామ్యం కావాలని చెప్పేసి అని కోరుతూ.